Hey Andy Ella Unaru Andy Baganara Andy welcome to Ranitalks.
Hi అండి, ఈరోజు మనము సీజనల్గా దొరికే తాటి పండులో తాటిపండు గుజ్జుతో ఇలాగా కేక్ రెడీ చేశానండి. మనము తాటి రొట్టె తిన్నాము, తాటి గారెలు, తాటి బూరెలు, తాటి ఇడ్లీలు, తాటి అప్పాలు, ఇలా చాలా చాలా రకాలుగా మనము ఈ తాటి పండుతో చేసుకోవచ్చండి. తాటిపండు గుజ్జుతో నా స్టైల్లో నేను కొత్త రకంగా చేసిన చూడండి తాటి పండుతో కేక్ అండి. ఏం ఆయిల్ యూజ్ చేయకుండా మనము కేక్ చేసుకుంటాం కదండి, అదే స్టైల్లో నేను కేక్ రెడీ చేశానండి. తాటిపండు గుజ్జుతో బెల్లము అండ్ ఇందులో ఉప్మా రవ్వ అంటారు కదండి, కరాసీ నూక, సుజీ రవ్వ, అది నూక బెల్లము ఇలా తాటిపండు పేసు ఈక్వల్ కప్పులతో చేసిన తాటి కేక్ అంటే అద్దరిపోయింది తాటిపండు గుజ్జుతో. మనం ఆల్రెడీ నేను మన రాణి టాక్స్ ఛానల్లో తాటి గుంత పొంగనాలు ఉన్నాయండి. ఇలాగా మనము పేసము తాటి పండు పేసమండి, పేస్ట్ అనమాట. ఇలా తీసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా సంవత్సరం పొడవునా నిలవ కూడా ఉంటుందండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా చాలా అన్ని రకాలుగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏది కావాలంటే అది వండుకుని ఇలా వండుకోవడానికి ఇలా పేసం తీసుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మనము సీజనల్గా దొరికే పేస్ట్ను అన్ని కాలాల్లో దొరకదు కాబట్టి ఇలా వండుకుంటే మనకి చాలా ఉపయోగపడుతుందండి. ఇలా పేస్ట్ తీసుకుని పెట్టుకుంటే ముందుగా చూడండి, ఫ్రిడ్జ్లోంచి తీసుకుని పెట్టుకోవాలి పేస్ట్. మనము ఇలాగ ఏదైనా చేసుకునే ముందర ఇలా తీసుకుని పెట్టుకున్నాను అనమాట. అది తీసుకుంటే లూజుగా అవుతుంది కదండి. అలాగ ఒక కప్పు తాటి పేస్ట్ వేసాను, ఒక కప్పు సుజీరా వేసానండి, ఒక కప్పు బెల్లం. ఈ మూడింటిని కలిపేసుకొని బాగా మూడింటిని మిక్స్ అయ్యేలాగా, మనం ఆల్రెడీ బెల్లము మెత్తగానే ఉంది కాబట్టి బాగానే త్వరగానే మెల్ట్ అయిపోయిందండి. ఇలా మూడింటిని కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాము, ఒక ట్వంటీ మినిట్స్ అన్నా. చూడండి, ఒకసారి ట్వంటీ మినిట్స్ అలా అరగంట తర్వాత నేను చూస్తున్నాను, మొత్తం నూక అంతా నాని కొంచెం గట్టి పడిందండి. మనం ఇప్పుడు ఇందులో రెండు గరిటలు తాటిపేసి వేద్దామండి. లూజు తీసుకుని కొద్దిగా లూజు కాకుండా గట్టిగా కాకుండా ఉంటే మనము ఈ కేక్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా రెండు గరిటలు అంటే కప్పు కన్నా కప్పు కొంచెం తక్కువ, కానీ రెండు కప్పులు తాటి పేసంకి ఒక కప్పు నూక, ఒక కప్పు బెల్లము. మనం తినే స్వీట్నెస్ పెట్టి బెల్లం వేసుకోవచ్చు. అయితే ఒక కప్పు బెల్లము, రెండు కప్పులకి కొద్దిగా తక్కువ తాటి పేసము, ఒక కప్పు నూక వేసాను పడింది అనమాట. ఇది నానబెట్టేసుకున్న తర్వాత మనము కేక్ పాన్ తీసేసుకొని ముందుగా నెయ్యి అప్లై చేసుకుని ఇలాగ పిండిని వేసుకున్న తర్వాత దీనిపైన మనము కలుపుకున్న తాటి మిశ్రమాన్ని వేసుకుందాము. ఇది వేసుకునే ముందర ప్రీ హీట్ చేసుకుందామని టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుని గ్యాస్ కట్ చేసేసుకుని ఇలాగా ఆ స్టాండ్ పెట్టేసుకుందాము. ఇలా స్టాండ్ పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకుందామండి. ఇప్పుడు మనము ఇందులో మనము కేక్ పాన్లో ఈ మిశ్రమం వేసేసుకుందామండి. తాటిపండు గుజ్జు మిశ్రమం వేసేసుకుందాము. చాలా చాలా తీపది చాలా చాలా బాగా సరిపోయిందండి. ఇలా టెన్ మినిట్స్ మనం ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత పెట్టుకుంటే అది హీట్ ఎక్కి మనం కేకు నెమ్మదిగా కుక్ అవుతుంది అనమాట. మన సేమ్ కేకు మనం ఎలా రెడీ చేసుకుంటామో అదే ప్రాసెస్ అనమాట అండి. దాని ప్లేస్లో మనము తాటి పేసు వేసాము. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఈ తాటిపండులో. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయంట. దీనిలోని పోషకాలు క్యాన్సర్ను కూడా నిరోధ క్యాన్సర్కి క్యాన్సర్కి నిరోధకంగా పనిచేస్తుందంట. మంచి జ్ఞాపశక్తిని మెయింటైన్ చేయడంలో కూడా ఇది సహాయపడుతుందంట అండి. మలబద్ధకం, ప్రేగు సంబంధిత వ్యాధులను నయం చేయడంలో తాటిపండు మంచి పాత్ర పోటీ పోషిస్తుందంట. తాటిపండులో ఉండే విటమిన్ బి వివిధ వ్యాధులను నివారించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుందంట. వీటిలో కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండడం వల్ల దంతాలు, ఎముకలు ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండేలా కాపాడుతుందంటండి. ఇలా చూడండి, ఇప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇది కానీ కాలిందంటే మన చెయ్యి అంతే కాలిపోతుంది. దీనిపైన టూటీ ఫ్రూటీలు వేసానండి. యాక్చువల్గా ఆ పిండిలోనే ఇలా కొన్ని టూటీ ఫ్రూటీలు వేసి కలుపుదాం అనుకున్నాను. మళ్ళీ పైన కూడా ఇలా వేద్దాం అనుకున్నాను. ఇలా మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నానండి. అస్తమాట తీస్తే మూత కూడా చల్లారిపోతుంది. అదే పిండిలో కొద్దిగా ఉంటే ఇలాగా గుంత పొంగనాలు కూడా వేసేసానండి. కొద్దిగా మిగిలిందని చాలా చాలా బాగా వచ్చినాయి గుంత పొంగనాలు కూడా. చాలా ఈజీగా అయిపోతాయండి గుంత పొంగనాలు అయితే. ఒకసారి మళ్ళీ చూసామాట. మనము ఏదైనా పోర్కుతో గుచ్చితే తడి అంటుకోకుండా ఉంటే మనకి కేక్ రెడీ అయిపోతుందండి. నాకు ఎలాగైతే చాలా సిమ్లో పెట్టి గంట పది నిమిషాలండి, గంట పది నిమిషాలు పట్టిందనమాట నాకు ఈ కేక్ మొత్తం అవడానికి. అది చూడండి, ఎడ్జెస్ కూడా వదులుతుంది. మనము ఇలాగా పోషకాలు అన్నీ అందుతాయి అన్నమాట. మనం ఇలా సీజనల్గా దొరికే ఫ్రూట్స్ తింటే మన బాడీకి కావాల్సిన పోషకాలు అన్నీ అందుతాయండి. ఈ పోషక విలువలు విటమిన్లు, బీసీ, ఇనుము, జింకు, పొటాషియం, కాల్షియం, భాస్వరం వంటివి ఉంటాయంట. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కూడా ఉంటాయంటే డయాబెటీస్ కూడా మేలు చేస్తుందంట. ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ స్థాయిలను తగ్గించి డయాబెటీస్ నిరోధక చర్యను కూడా కలిగి ఉంటుందంట. రోగ నిరోధక శక్తి కూడా ఉంటుందంటండి. ఆరోగ్యానికి మద్దతు ఇచ్చే సమ్మేళనాలు కూడా కలిగి ఉంటుందంట. ఇది చూడండి, కేక్ అయితే పర్ఫెక్ట్గా మనకి ఫోర్క్ అంటుకోకపోతే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్ట ఉడికిపోయింది అనమాట అండి. ఉడికిపోయినట్టు అనమాట. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మనము ఇలా పాన్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ను ఫోర్క్తో ఇలా చేసండి. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో అండి. నిజంగా చాలా చాలా బాగా కుక్ అయింది. అసలు పాన్కి ఏమీ అంటుకోకుండా చాలా ఈజీగా కేక్ వచ్చేసిందండి. తినడానికి కూడా చాలా బాగుంది. టేస్ట్ కూడా అదిరిపోయింది. మనం పైన వేసిన టూటీ ఫ్రూటీలు మధ్యలో తగులుతూ నిజంగానే బర్త్డే కేక్ లాగా అదిరిపోయిందండి. చూస్తుంటే అందులో కోకో పౌడర్ వేసినట్టు ఆ కలర్ చూస్తుంటే నిజంగా చాలా బాగా వచ్చింది. ఇలా సీజనల్గా దొరికే ఇలా తాటి పండును యూజ్ చేసుకుని అనేక రకాలుగా వండుకోవచ్చండి. నేను హెల్తీగా ఇలా తాటి పండు పేస్ట్తో కేక్ రెడీ చేశాను అండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. చాలా ఈజీగా మనము ఈ కేక్ను హెల్తీగా రెడీ చేసుకోవచ్చండి. Thanks for watching.